దిశ పేపర్లోనే ఇంకొక మంచి అవేర్నెస్, బాలికలకు సంబంధించి మంచి అవేర్నెస్ రావడానికి ఒక న్యూస్ ప్రచురించారు. దీనికి సంబంధించి ఇది అందరికీ అందాలి, అందరికీ చేరాలి, దీనివల్ల అందరూ ఎడ్యుకేట్ కావాలి అనేటువంటి ఒక అంశాన్ని కూడా మనం జనం టీవీ తీసుకుంది. అందులో భాగంగానే ఈ వార్త కూడా చదవడం జరుగుతుంది. దీనిలో సెక్స్ ఎడ్యుకేషన్ ఓ హక్కు. అవును, కంపల్సరీ అది హక్కు, తెలిసి ఉండాలి కంపల్సరీ. ఏ దేనివల్ల ఏ నష్టం వస్తుందని తెలిసి ఉండాలి. టీనేజర్స్కు తప్పగా అవగాహన కల్పించాలి నిపుణులు. బాడీలో చేంజెస్, లైంగిక అవసరాల అవేర్నెస్ ముఖ్యం. తల్లిదండ్రులు బోధిస్తేనే మంచి నిర్ణయాలకు అవకాశం. వెబ్లో లభించే కంటెంట్తో మోసపోయే ఛాన్స్ అధికం. లైంగిక వేధింపుల నుంచి రక్షణ పొందేందుకు సాయం. లైంగిక పరిశుభ్రత, ఎస్టీడీల నివారణకు హెల్ప్ఫుల్. ఇక్కడ చూడండి, ఇంకా మీ పిల్లలు నిత్య జీవితంలో బీజగణితాన్ని, ఆల్జిబ్రా ఎప్పుడు ఉపయోగించగలరు? దీనిపై పూర్తి అవగాహన కలిగినప్పుడే కదా. ఈ క్రమంలో ఆ టెక్నిక్స్ ఈ క్రమంలో ఆ టెక్నిక్స్ నేర్చుకునేందుకు పిల్లలు ఎంతో కష్టపడి ఉండొచ్చు. ఆ కష్టాన్ని చూసిన మీరు అడ్డు చెప్పలేకపోవచ్చు. కారణం, వాటిని నేర్చుకోవడం తప్పనిసరి కాబట్టి. నేర్చుకుంటేనే భవిష్యత్తులో మంచి పొజిషన్కు వెళ్తారు కాబట్టి. అలాంటిదే యుక్త వయసులో సెక్స్ పై అవగాహన కూడా. కానీ వారి ముందు సెక్స్ టాపిక్ వచ్చినప్పుడు అదేదో మాట్లాడకూడదని విషయం చర్చించినట్లు ప్రవర్తిస్తాం. కానీ పిల్లల్లో హార్మోన్ల మార్పులు ఈ అంశం గురించి తెలుసుకునేందుకు ఇంటర్నెట్ను ఆశ్రయించేలా చేస్తున్నాయి. అక్కడి కంటెంట్ సెక్స్ను పేలవంగా చిత్రీకరిస్తుండడంతో పిల్లలు తప్పుడు మార్గాల్లో వెళ్ళి బలైపోయేలా చేస్తున్నాయి. కాబట్టి సెక్స్ గురించి తల్లిదండ్రులే పిల్లలకు అర్థమయ్యేలా వివరిస్తే మంచిదని అంటున్నారు నిపుణులు. సకాలంలో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ఎదుగుతున్న ప్రతి యువకుడు, యువతి హక్కుగా అభివర్ణిస్తున్నారు. ఇది దిశ పేపర్లో ప్రచురించారు. ఇది దీనివల్ల అంటే వక్ర మార్గంలో, చెడు మార్గంలో పోకుండా ఉండడం కోసం ఈ న్యూస్ వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం.